Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. కళావతి కోసం ఆఫీస్కి వెళ్ళి గుండె పగిలే నిజాన్ని తెలుసుకొని వచ్చిన రాజ్, ఏం జరగబోతుంది ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేశాను ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే కావ్య చాలా సంతోషపడిపోతూ సంబరపడిపోతూ కనిపిస్తుంది కుటుంబ సభ్యులందరికీ కూడా. ఎప్పుడు లేనంత ఇదిగా చాలా సంతోషంగా కావ్య రాజ్తో పాటు కళ్యాణం జరిపించినందుకు చాలా సంతోషంగా ఇక నవ్వుతూ అందరికీ కాఫీలు ఇస్తూ ఉంటుంది. ఇదంతా గమనిస్తూ ఉంటుంది రుద్రాణి. ఏంటి ఈ కావ్యమోహంలో చెప్పలేనంత గ్లో కనిపిస్తుంది. నిన్నటి వరకు ఏడుస్తూ ఎదబోస్తూ కనబడిన ఈ కావ్య నిన్నటి నుంచి అధిక ఉత్సాహంతో తిరుగుతుంది. అసలు ఏం జరుగుతుంది అని చెప్పి తల పగల కొట్టుకుంటూ ఉంటుంది రుద్రాణి ఒకవైపు. ఇక అపర్ణ, సుభాష్ ఇక కావ్య ప్రవర్తన చూసి ఇక ఒకవైపు ఇందిరాదేవి అందరూ కూడా ఏం జరిగింది, కావ్య ఎందుకు ఇంత ఆనందంగా కనపడుతుంది అని చెప్పి షాక్లో ఉంటారు. ఇక కావ్య అయితే చాలా సంబరపడిపోతూ, నానమ్మ ఈరోజు నేను ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పి అనగానే సుభాష్, ఎందుకమ్మా అంత అర్లీగా వెళ్ళడం ఎందుకు అని చెప్పి అడగగానే, మర్చిపోయారా మావయ్య గారు, ఈరోజు ఆ రోజు మీ అబ్బాయి మొట్టమొదటిసారిగా ఎండీ సీట్లో కూర్చున్న రోజు అనగానే ఇంట్లో అందరూ కూడా అవును కదా, ఈరోజే ఈరోజే రాజుని తీసుకుని వెళ్ళి ఎండీగా చేశారు అని చెప్పి ఇక వెంటనే అపర్ణ కళ్ళు వెంట నీళ్లు తెచ్చుకుంటూ ఉంటుంది. అయ్యో అత్తయ్య గారు, మీరు ఎందుకు బాధపడుతున్నారు? ఈరోజు ఆయనని తాతయ్య గారు తీసుకెళ్ళి స్వయంగా ఇక బాధ్యతలు అప్పచెప్పిన రోజు. అలాంటి రోజుని మనం ఇంకా అప్రిషియేట్ చేసుకొని ఇంకా ఆనందంగా ఉండాలి అత్తయ్య. త్వరలోనే ఆయన ఆ సీట్లోకి వచ్చి కూర్చుంటాడు అని చెప్పి అన అనగానే అపర్ణ అలానే చూస్తూ ఉంటుంది. ఏంటత్తయ్య మీరందరూ నన్ను అలా చూస్తున్నారు? నిజానికి నేను ఏదో అయిపోయి నా మైండ్ ఏదో తప్పు తోవలోకి వెళ్తూ గతాన్నంతా కూడా మర్చిపోలేక బాధపడుతున్నానని ఈ రకంగా అయిపోయానని అనుకుంటున్నారు కదా. అస్సలు బాధపడకండి అత్తయ్య, నిజానికి నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఆయనని త్వరలోనే ఇంటికి తీసుకుని వస్తాను. మీరందరూ నన్ను ఏమన్నా అనుకోండి, కానీ ఆయన మాత్రం బతికే ఉన్నారు అత్తయ్య, ఇది మాత్రం ఆ దేవుడి మీద ఒట్టు అని చెప్పి అనగానే ఒక్కసారిగా ఇక అపర్ణ మనసులో చాలా సంతోషం ఏర్పడుతుంది. దేవుడి మీద ఒట్టు వేసిన కావ్యమోహన్ చూడగానే, అవునత్తయ్య, నేను ఏం చెప్పినా మీకు అర్థం కావట్లేదు, కానీ ఆ దేవుడి మీద కూడా ఒట్టేసి చెప్తున్నాను అంటే మీరు ఖచ్చితంగా నమ్మి తీరాలి. మీ అబ్బాయి కోసం మీరు ఎదురు చూస్తూ ఉండండి, త్వరలోనే మమ్మీ అని చెప్పి మిమ్మల్ని పిలుస్తారు అని చెప్పి కావ్య అయితే ఇక ఆఫీస్కి బయలుదేరుతుంది. ఇక రుద్రాణి ఇక దూరం నుంచి కావ్య మాటలన్నీ వింటుంది. ఏంటి, రాజ్ త్వరలోనే వచ్చి మమ్మీ అని పిలుస్తాడా? నేను చూస్తాను, ఒరే రాహుల్, నీకు చెప్పిన పని ఎంతవరకు వచ్చింది? అసలు కనీసం రాజు గురించి ఎంక్వైరీ మొదలు పెట్టావా? అసలు కావ్య ఎక్కడికి వెళ్తుందో ఏం చేస్తుందో కనిపెట్టమన్నాను, కనిపెట్టావా అనగానే, అయ్యో మమ్మీ కనిపెట్టాలని అనుకుంటాను, కానీ ఆ టైంలో ఏదో ఒక రకంగా మర్చిపోతూ ఉంటాను అనగానే, నోరు మూయ్, మర్చిపోవడం ఏంట్రా, ఎవరైనా ఫోన్లో ఒక్క అమ్మాయి ఫోన్ చేస్తే చాలు సిగ్గు లేకుండా సొల్ ఇక సొల్లు కార్చుకొని ఆ అమ్మాయి వెనకాలేంటి, ఆ అమ్మాయి ఎవరు ఏంటి అని అడ్రస్ మొత్తం కనుక్కుంటావు కదరా. ఇది ఈ విషయం అప్పచెప్పి ఎన్ని రోజులైంది? వెళ్ళు, కావ్యతో పాటే ఈరోజు వెళ్ళు, అది ఆఫీస్కి వెళ్తుందో మొన్నట్లాగే ఇంకెక్కడికైనా వెళ్తుందో కనిపెట్టు, వెళ్ళి యాజ్ it ఈస్గా అక్కడ ఏం జరిగిందో మొత్తం కూడా నాకు తీసుకొచ్చి చెప్పు. ఒకవేళ అనుకున్నట్టే రాజు బ్రతుకుంటే కావ్యతో పాటే ఉంటాడు కదా, కావ్యతో పాటే ఉన్నప్పుడు నువ్వు పగడబందీగా ఇక ఆ విషయాన్ని వెంటనే నాకు పంపించు అని చెప్పి ఇక రా రాహుల్ని పంపిస్తుంది. కావ్య ఇక ఆఫీస్కి అయితే వెళ్ళిపోతుంది. ఇక అందరూ కూడా కావ్యని good morning madam, good morning అని శృతి అందరూ కూడా ఇక చాలా మంచిగా విష్ చేస్తూ ఉంటారు. ఇక ఆ రోజు ఇక రాజ్ని ఎండీగా చేసిన విషయాలన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. కంగ్రాట్స్ మేడం అని చెప్పి అనగానే అందరినీ చూస్తూ ఉంటుంది కావ్య. ఏంటి మేడం కంగ్రాట్స్ చెప్తుంటే thank you అని చెప్తారు, లేదంటే లేదు, కానీ మీరేంటి మేడం ఏంటో ఎదుగుతున్నట్టున్నారు అనగానే, అంటే నాకెందుకు కంగ్రాట్స్ చెప్తున్నారు అంటే ఇప్పుడు రాజ్ సార్ లేరు కదా మ్యామ్, ఇక ఆ ప్లేస్లో మీరే కదా ఉన్నారు అందుకని అనగానే అవును thank you అని చెప్పి ఇక లోపలికి వెళ్ళిపోతుంది కావ్య. ఇక ఇంతలోనే ఇక ఇక్కడ చూస్తే యామిని చాలా కోపంతో రాజ్ గురించి ఇక అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఏంటి బేబీ ఏమైంది, ఎందుకు అటు ఇటు తిరుగుతున్నా అనగానే, చూసారా మమ్మీ ఆ రోజు ఇక కళ్యాణం జరిగిన టైంలో నేను అక్కడికే వెళ్ళి రాజ్ కోసం వెతుకుతూ ఉంటే ఇక అక్కడ లేకపోగా నేను అక్కడే ఉన్నానని నన్ను మాట మార్చేశాడు. నాకు తెలిసి ఆ కళావతితో కలుస్తున్నాడనిపిస్తుంది. ఆ కళావతి సామాన్యురాలు కాదు. తను ఎంటర్ అవగానే నిజం చెప్పకుండా అతనిని మెల్లమెల్లగా గతాన్ని గుర్తు చేసి తన బుట్టలో వేసుకోవాలని చూస్తుంది అనగానే ఇక వెంటనే యామిని తండ్రి అయితే, బేబీ నువ్వు ఒక్క విషయం మర్చిపోతున్నావు, తను బుట్టలో వేసుకోవడానికి తనే తనేమి పరాయి అమ్మాయి కాదు, ఆల్రెడీ తన భార్య తన చేతులతో తన మెడలో కా తాలిబొట్టు కట్టించుకున్న ఇక భార్య, తనకేం అవసరం బేబీ అనగానే, ఏంటి డాడీ ఎప్పుడు చూసినా నువ్వు రాజు వైపే సపోర్ట్ చేస్తావు, ఇప్పుడు నన్ను నన్ను ఎందుకు ఇలా మాట్లాడుతున్నా అనగానే, ఏమీ లేదు బేబీ అనగానే, వద్దు మే వద్దు నాన్న వద్దు డాడీ, మీరందరూ కూడా నా గురించి ఏమీ చేయకండి, రాజుని చూస్తుంటే భయం వేస్తుంది, ఏదో ఒక టైంలో ఆ కళావతి రాజుని మార్చేసి తనతో పాటు తీసుకొని వెళ్ళిపోతే నేను బ్రతకలేను అని చెప్పి కోపంతో ఆవేశంతో ఇక మాట్లాడుతూ ఉంటుంది. ఇక బేబీ ఏం చేయమంటావో చెప్పు, మేము కూడా అలాగే చేస్తాము అనగానే, ప్రస్తుతానికైతే మీరు ఏమీ చేయనవసరం లేదు, అంతా నేనే చేశాను అని చెప్పి ఇక కిందకి వస్తూ ఉంటే రాజు అయితే మంచిగా సూటు బూటు అన్నీ వేసుకుని రెడీ అవుతాడు.
ఇదేంటి ఎక్కడికి బయలుదేరాడు అని చెప్పి మనసులో అనుకొని, బావా ఏంటి బావా ఎక్కడికి వెళ్తున్నావు, రా బావా టిఫిన్ చేసి వెళ్దాము అని చెప్పి అనగానే, నేను టిఫిన్ చేయని యామిని, నాకు కొంచెం పనుంది, నేను బయటకు వెళ్ళాలి అనగానే, ఏ ఎక్కడికి బావా అని చెప్పి అన అనగానే ఇక రాజ్ బాగా సీరియస్గా చూస్తూ ఉంటే ఇక మాట మార్చేసి I mean బావా ఓకే బావా వెళ్ళు అని చెప్పి పంపించేస్తుంది. అమ్మయ్య బ్రతికిపోయాను, యామిని ఎలాంటి క్వశ్చన్స్ వేయలేదు అని చెప్పి ఇక అనుకుని రాజ్ అయితే గడప దాటి వెళ్ళిపోతాడు. అదేంటి బేబీ ఇటు చూస్తే రాజ్ని వదలకూడదని నువ్వే అంటావు, ఇప్పుడేమో అల్లుడు గారు తయారయ్యి ఎక్కడికో వెళ్ళిపోతున్నారు, ఇప్పుడు కూడా అలా ఎలా పంపించేస్తావు అనగానే, మమ్మీ మీరేమీ టెన్షన్ పడద్దు, ఇక ఆ రాజ్ కార్కు కారులో నేను జీపీఎస్ పెట్టాను, రాజ్ ఎక్కడికి వెళ్ళినా నా ఫోన్లో ఇట్టే తెలిసిపోతుంది, అందుకే అంత ఇదిగా పంపించాను అని చెప్పి అంటుంది. ఆ మాటలకి సరే బేబీ నువ్వు టెన్షన్ పడద్దు, నువ్వు అన్నావు కదా మనం ఎక్కడికి ఏ ఉన్నా అల్లుడు గారు ఏ మూలున్నా తెలిసిపోతుంది, మనకెందుకు టెన్షను, ఒకవేళ నిజంగానే కళావతిని కలిసి ఏదైనా మాట్లాడాలన్నా నువ్వు చెప్పావు కదా ఆ కళావతి గతాన్ని గుర్తు చేయలేదని, ఇంకా అలాంటప్పుడు ఎందుకు టెన్షన్ పడతావు అనగానే, టెన్షన్ పడాలి మమ్మీ, ఎందుకంటే ఒకవేళ ఆటోమేటిక్గా రాజ్కే గతం గుర్తుకు వచ్చి కళావతిని గుర్తుపట్టేస్తే ఇక నేను ఒక్కదాన్నే ఒంటరిగా జీవితాంతం మిగిలిపోవాలి, లేదంటే ఏ నొయ్యో గొయ్యో చూసుకోవాలనగానే బేబీ ఏం మాటలు బేబీ అనగానే, అవును మమ్ అవును మమ్మీ రాజ్ తప్ప నా భర్తగా నేను ఎవరిని ఊహించుకోలేకపోతున్నాను, కాబట్టి పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చాడు, కాబట్టి మీరు త్వరలోనే ముహూర్తాలు పెట్టించండి, పెళ్లి చేసుకుంటే నా మనసు కుదుట పడుతుంది. ఒకవేళ కళావతి ఏదో టైంలో ఆయన దగ్గరికి వచ్చి ఇక నేను నీ భార్యని, నువ్వే నా భర్తవి అని చెప్పి అనిందంటే ఇక నన్ను వదిలేసి ఇక తనతో పాటు వెళ్ళిపోతాడు, అప్పుడు నేను బ్రతకగలనా అనగానే, నువ్వు చెప్పింది కరెక్ట్ బేబీ, అల్లుడు గారు వెళ్ళారు కదా, వస్తారు కదా, ఈ లోపల మనం పంతులు గారిని పిలిపించి ఏది టైంలో లేవు, ఈ సంవత్సరం అంతా ముహూర్తాలు లేవు, ఖచ్చితంగా ఈ రెండు ముహూర్తాలే ఉన్నాయని చెప్పి ఇక మనం రేపు కానీ ఎల్లుండి కానీ మీ ఇద్దరికీ పెళ్లి చేసేస్తాము, మా బాధ్యత తీరిపోతుంది, బేబీ నువ్వు పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోవద్దు, అల్లుడు గారు నీకే సొంతం అవుతారు అని చెప్పి మొత్తానికైతే చెప్పడం జరుగుతుంది. ఇక యామిని బయట కూర్చొని కాఫీ తాగుతూ, ఇక రాజ్ ఎక్కడికి వెళ్తున్నావు, పాపం నువ్వు ఎక్కడికి వెళ్ళినా నేను అడగకూడదు, నువ్వు ఎక్కడ ఏం చేసినా నేను అడగకూడదు, ఒకవేళ అడిగినా అబద్ధాలు చెప్తావు, అందుకే బావా నీకు నేను జీపీఎస్ పెట్టాను అని చెప్పి ఇక ఫోన్లో చూస్తూ ఉంటే కారు వెళ్తూ వెళ్తూ ఒక్కసారిగా Swaraj group of industry company దగ్గర ఆగుతుంది. అంతే, ఏంటి రాజ్ ఆఫీస్కి వెళ్ళాడు, అక్కడ స్టాఫ్ చూస్తే ఖచ్చితంగా గుర్తు పట్టేస్తారు, అప్పుడు ప్రమాదం, నేను వెంటనే బయలుదేరాలి అని చెప్పి తాగుతున్న కాఫీని కింద పడేసి మరి ఇక వెంటనే బయలుదేరిపోతుంది యామిని. ఇక రాజు అయితే ఆఫీస్ దగ్గరికి వెళ్ళి డోర్ దగ్గర అటు ఇటు తిరుగుతూ ఇక బొకేని తీసుకొని వెళ్ళి, ఈరోజు కళావతి గారు ఎండీగా అయ్యారా, అది అందరూ చెప్పుకుంటున్నారు, మేడంకి కంగ్రాచులేషన్ చెప్పానని, అంటే నేను కరెక్ట్గానే వచ్చానన్నమాట. కళావతి గారికి ఈ ఫ్లవర్స్ ఇచ్చి కంగ్రాచులేషన్స్ చెప్పాలి. ఇంత పెద్ద కంపెనీకి తను ఎండి అంటే నాతో చాలా సింపుల్గా మాట్లాడడం ఏంటి, కళావతి చాలా గ్రేటు. అయినా ఈ కళావతి నన్ను బాగా డిస్టర్బ్ చేస్తుంది. నిజానికి ఈమెకి నాకు ఏదో సంబంధం ఉంది. తను కళ్యాణం జరిపించినప్పుడు తను చాలా ఎమోషనల్గా నా వంక చూసింది. అప్పుడు నా కళ్ళకి ఖచ్చితంగా కావ్య నా సొంతం అనిపించింది. ఎప్పుడు లేని ఆలోచనలు కళావతిని చూస్తూనే వస్తున్నాయి. యామినిని చూస్తుంటే అసలు నాకు ఎప్పుడు పరిచయం కాని మనిషిలా అనిపిస్తుంది. యామిని ప్రవర్తన కూడా బాగాలేదు. ఎప్పటి నుంచి ఎక్కడి నుంచి ఏం ఏ పని చేసినా నన్ను ఆరాలు తీస్తూ ఉంటుంది. తనకి నా మీద ఎందుకు అంత డౌట్ వచ్చింది అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే కావ్య ఆఫీస్లో ఇక సీసీటీవీ ఫుటేజ్లో చూస్తూ ఉంటే ఆఫీస్ గేట్ దగ్గర రాజ్ కనిపిస్తాడు. అమ్మ బాబోయ్, ఆయన వచ్చేశారు. ఎవరైనా చూశారంటే ఖచ్చితంగా అతనికి గతం గుర్తుకొచ్చేలాగా మాట్లాడతారు. అమ్మో, ఇది జరగకూడదు అని చెప్పి ఇక శృతి అలాగే ఆఫీస్ వాళ్ళు ఇక అక్కడ ఉంటూ నడుస్తూ ఉంటారు. ఇక శృతి ఎక్కడ చూసేస్తుందని భయం భయంతో మొత్తానికైతే కావ్య ఇక రాజ్ని ఎవరికంటా పడకుండా దొంగతనంగా పక్కకి లాక్కొస్తుంది. హలో కళావతి గారు, ఏంటి ఆ రోజు నేను మీ చేయి పట్టుకొని రూమ్లోకి లాగేసరికి మీరెవరో నాకు తెలీదు, మీరు నా చేయి పట్టుకోవడం తప్పు కదా అని చెప్పి అన్నారు. మరి ఇప్పుడు మీరేం చేశారు అని చెప్పి రాజు అడుగుతాడు. ఈయన గతం మర్చిపోయారు కానీ వాదించడం మాత్రం మర్చిపోలేదు. అది అది అని చెప్పాను కానీ ఊరికనే అన్నానులేండి, పర్వాలేదు. మీరు మీరు ఎండీగా ఈరోజు ఎండీగా అయ్యారంట కదా, అందరూ చెప్పుకుంటున్నారు, విన్నాను. కంగ్రాచులేషన్స్ కల్ కళావతి గారు, ఒక లేడీగా ఇంత పెద్ద బాధ్యతని మీరు తీర్చి చూసుకుంటున్నారు అంటే మీరు చాలా ఇంటెలిజెంట్ అని అర్థమైంది అని చెప్పి అంటాడు. ఆ మాటకి కావ్య మనసులో మీరే కదండి నాకు ధైర్యాన్ని ఇచ్చింది, వర్క్లో ముందుండి నడిపించింది అని చెప్పి కావ్య కూడా అనుకుంటుంది. ఇక మొత్తం మీద కావ్య రాజ్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక కావ్య రూమ్లో ఇక రాజ్ రూమ్ కాబట్టి రాజ్ ఇక గేటు ఇక డోర్ లోపల నుంచి అడుగు లోపలికి పెట్టేసరికి రాజ్కి ఒక రకంగా అయిపోతూ ఉంటుంది. అదంతా చాలా దగ్గర నుండి చూసినట్టుగా అదంతా కూడా అనిపిస్తూ ఉంటుంది. డిజైన్స్ అన్నీ చూస్తూ ఉంటే ఇక క్లయింట్స్తో మాట్లాడుతున్నట్టు రాజ్ ఇక వాళ్ళకి వర్క్ ఇస్తున్నట్టు కావ్య మొహం కూడా కనబడుతూ కనబడినట్టుగా కనిపిస్తూ ఉంటుంది రాజ్కి. ఇక రాజ్కి ఏమీ అర్థం కాదు. ఒక్కసారిగా కళ్ళు మూసుకొని టేబుల్ మీద తల ఆనించుకుంటాడు. అయ్యో ఏమండి, ఏమైంది ఏమైంది అని చెప్పి కావ్య భయపడిపోతూ వాటర్ తీసుకొచ్చి ఇస్తుంది. ఈ వాటర్ తీసుకొచ్చి వచ్చే గ్యాప్లోనే రాజ్ ఒక్కసారిగా ఇక ఆశ్చర్యపోతూ ఉంటాడు.
అసలు ఏం జరిగింది, ఇదంతా నాకు బాగా ఎందుకు గుర్తుకొస్తుంది, కళావతి గారు నాకు ఎందుకు పదే పదే గుర్తుకొస్తున్నారు అనుకున్నాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఇక అక్కడి నుంచి రాజ్కి ఏమీ అర్థం కాదు. తలంతా కూడా భారం అయిపోతూ ఉంటుంది. కావ్య వచ్చి మంచినీళ్ళు ఇవ్వగానే వాటర్ తాగి, కళావతి గారు నా మనసేం బాగాలేదు, నేను వెళ్ళాలి అని చెప్పి చెమటలైతే పట్టేస్తూ ఉంటే రాజ్కి ఇక కావ్య అయితే అనవసరంగా ఈయన ఆఫీస్కి వచ్చారు. ఇదంతా చూసి ఈ గుర్తులన్నీ చూసి ఆయనకి గతం గుర్తుకొచ్చేలా ఉంది. గుర్తుకు రావాలని అద భగవంతుని కోరుకుంటున్నాను. ఒకవైపు ఆయనకి ప్రాణానికి ఏమీ హాని లేకుండా ఉండాలని కోరుకుంటున్నాను. భగవంతుడా ఇప్పుడు ఏం చెయ్యాలి నేను అని చెప్పి కావ్య చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే కావ్య సరే మిమ్మల్ని కారు వరకు నేను వస్తాను పదండి అని చెప్పి రాజుని తీసుకొని కారులో కూర్చోబెడుతుంది. ఇక వెంటనే ఇక కావ్యకి అర్థమవుతుంది. ఫోన్ని చూడగానే ఇది కాల్ ట్రాపింగ్లో ఉంది, ఫోన్లో ఇక జీపీఎస్ పెట్టారు, ఇక ఎవరు పెట్టుంటారు, ఖచ్చితంగా యామినినే పెట్టిందని అర్థమైపోతుంది కావ్యకి. రాజ్ కూడా చూస్తాడు. ఫోన్ చెక్ చేసుకునేగానే ఇక వెంటనే రాంగ్ కనెక్షన్కి అయితే కనబడుతూ ఉంటుంది. అంటే యామిని నేను ఇక్కడికి ఎక్కడికి వెళ్ళినా నన్ను కనిపెట్టాలని ఈ పని చేసిందనమాట అని చెప్పి చాలా కోపం వస్తుంది రాజ్కైతే. కావ్య ఇక నేను లోపలికి వెళ్తానండి, మీరు జాగ్రత్తగా వెళ్ళగలుగుతారా అనగానే ఓకే నేను బాగానే ఉన్నాను అని చెప్పి అంటాడు రాజ్. ఇక ఇంతలోనే ఇక కా రాజ్ అయితే కళావతి గారు మీరు నా ఫోటోని మీరు ఎందుకు పెట్టుకున్నారు ఆఫీస్లో? నేను వచ్చిన వెంటనే ఆ ఫోటోని మీరు నాకు కనిపెట్టకుండా పక్కన పెట్టేశారు, నేను అది గమనించాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఖచ్చితంగా కళావతి గారికి నాకు సంబంధం ఉంది, అందుకే కళావతి గారు పదే పదే నాకు గుర్తుకు వస్తున్నారు. కళావతి గారు నా ఫోటోని తన ఆఫీస్ రూమ్లో ఎందుకు పెట్టుకున్నారు? అయినా ఆ ఫోటో ఇప్పుడు దిగినట్టు కూడా అనిపించట్లేదు, నేను ఎప్పుడో దిగినట్టుగా అనిపిస్తుంది. కళావతి గారు నిజంగా నాకేమన్నా అవుతారా? నేను కళావతి గారికి ఏమవుతాను అని చెప్పి ఆలోచించుకుంటూ పదే పదే అదే మాట అనుకుంటూ డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తాడు. ఇక ఒక్కసారిగా స్కూలుకు వెళ్తున్న చిన్న పిల్లలిద్దరూ కూడా రోడ్డు మీద వెళ్తూ ఉంటే ఆ పిల్లలిద్దరూ ఇక కారు కింద పడబోతారు. ఒక్కసారిగా రాజ్ ఆ పిల్లల ప్రాణాలు కాపాడడం కోసం రాంగ్ రూట్ వైపుకి కారు తిప్పేస్తాడు. అంతే, ఒక కారుకి రాజ్ కారు కొంచెం బలంగా తగులుతుంది. అంతే, రాజ్కి ఒక్కసారిగా ఇక తల కొంచెం తలకైతే గట్టిగానే దెబ్బ తగులుతుంది. ఇంతలోనే అందరూ కూడా అక్కడికి వస్తారు. ఇక రాజుని బయటకు వచ్చి అందరూ కూడా రాజుకి బయటికి లాక్కొచ్చి ఏమైందా అని చెప్పి చూస్తూ ఉంటే బలంగా తలకి దెబ్బ తగలడం వల్ల అక్కడికక్కడే ఇక చాలామంది హెల్ప్ చేస్తారు రాజ్కి. ఇక రాజు అయితే కళ్ళు మూసుకొని ఇక అలానే ఒక దగ్గర ఒక ప్లేస్ దగ్గర కారు ఆపేసి కారులోనే కూర్చొని ఉండిపోతాడు.
రాజ్కి ఏమీ అర్థం కాదు. తల అంతా తిరిగిపోతూ కారు అంతా తిరిగిపోతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఇక మనసంతా స్థిమితంగా పెట్టుకొని కళ్ళు తెరిచి ఒక్కసారిగా కళావతి అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా ఇక కారులో నుంచి రాజ్ ఆశ్చర్యపోతాడు. ఈ కారు ఎవరిది? నేను ఇక్కడున్నానేంటి? కళావతి కళావతి అని చెప్పి అంటూ ఉంటే ఇక ఎవరికి ఏమీ అర్థం కాదు. ఇక వెంటనే రాజ్కి గతం మొత్తం కూడా గుర్తుకు వస్తుంది. కళావతి, కళావతికి ఏమైంది? కళావతిని వెంటనే చూడాలి, వెంటనే కలవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలోనే యామిని చేసిన మోసం కూడా గుర్తుకొస్తుంది. కాలేజ్ టైంలో యామిని తనకి ఏ రకమైన టార్చర్ చూపించిందో అవన్నీ కూడా గుర్తుకు వస్తూ ఉంటాయి. కానీ యామిని యామిని మాత్రం నన్ను వదిలిపెట్టలేదన్నమాట అని చెప్పి యామిని కూడా చేసిన విషయాలన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉన్న పలంగా ఇప్పటికిప్పుడే నేను కళావతి దగ్గరికి వెళ్ళాలి, కళావతి నువ్వు నాకు ఏమవుతావో నేను నీకు ఏమవుతానా అని తెగ ఆరాటపడ్డాను, కానీ నువ్వు నేను కట్టుకున్న భార్యవని ఇప్పుడే అర్థమైంది అని చెప్పి రాజ్ అయితే ఇక వెంటనే కూడా కావ్యని ఎమ్మటే కలవడం కోసం కారు ఎక్కి కూర్చుంటాడు. ఇక ఇంతలోనే యామిని వస్తుంది. యామిని చాలా కోపంతో బావా బావా అని చెప్పి పిలవగానే రాజ్కి ఏమీ అర్థం కాదు. బావా బావా అని పిలుస్తుందని చెప్పి ఇంకా కోపంతో ఇక కిందకి దిగపోతూ ఉంటే, ఏంటి బావా ఎక్కడికి వెళ్ళావు? ఆ కళావతి కలవడానికేకా వెళ్ళావు? ఎందుకు బావా నాతో అబద్ధాలు చెప్తావు? నువ్వు నేను పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉందామని నిన్ను నేను ఇంత సిన్సియర్గా నిన్ను ప్రేమిస్తే నువ్వు మాత్రం ఆ కళావతిని కలవడానికి వెళ్ళినప్పుడు ఒక్క మాట కూడా నాకు చెప్పలేదు. ఎందుకు బావా ఇంత ఘోరంగా ఆలోచిస్తున్నావు? నువ్వు నేను ఇద్దరం తప్ప మనకెవరు వద్దు బావా అనగానే రాజ్ అయితే కడుపు మండిపోతూ ఉంటుంది రాజ్కి. ఈ యామిని ఈ యామిని సంగతి తేలుస్తాను అని చెప్పి మనసులో అనుకుంటూ, ఇప్పుడు యామిని కళావతిని కలిసినంత మాత్రాన ఏమవుతుంది అని చెప్పి అడుగుతాడు రాజ్. ఏమవుతుందా? అది మంచిది కాదు, అది కావాలనే నీతో ఫ్రెండ్షిప్ చేస్తుంది బావా. నువ్వు డబ్బున్న వాడివి కదా, నిన్ను వలేసి పట్టుకుందామని చూస్తుంది. తనకి ఆల్రెడీ పెళ్ళయింది, ఆ సంగతి నీకు చెప్పలేదు కదా బావా, కావాలంటే ప్రూవ్ చూపిస్తాను చూడు అని చెప్పి కావ్య మంగళసూత్రాలు బ్లాక్ బీడ్స్ వేసుకున్న ఫోటోను చూపిస్తుంది. ఏంటి కళావతికి పెళ్ళయిందా అని చెప్పి రాజ్ ఏమీ తెలియనట్టుగా అనగానే, అవును బావా, కావాలంటే చూడు, భర్తని పక్కన పట్టేసి నీతో ఫ్రెండ్షిప్ చేస్తుంది, చాలా తప్పు కదా బావా, అందుకే మొట్టమొదటి నుంచి నాకు ఆ కళావతి అంటే ఇష్టం ఉండదు, నువ్వేమో మంచోడివి, అందరినీ నమ్మేస్తావు అని చెప్పి కావ్య మీద ఇక రాజ్కి మనసు ఇరిగిపోయేలాగా మాట్లాడుతూ ఉంటుంది. అంటే ఆ కళావతికి మంచి గుణమే లేదంటావా అనగానే, అస్సలు లేదు బావా, ఒక మనిషికి పెళ్ళైన అమ్మాయి పెళ్ళి కాని అబ్బాయితో ఈ రకంగా ఫ్రెండ్షిప్ చేస్తుంది అంటే అక్కడే అర్థం చేసుకో బావా అనగానే షడాప్ అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా యామిని బావా అనగానే నోరు మూయ్, బావ ఎవరు బావా, అసలు నేను నీకు బావేంటి, మీ అమ్మకి నేను ఇక మీ అమ్మ నాకు స్వయాన మేనత్త. ఏ వరుసలో మేనత్త? నువ్వు ఏ వరుసలో నాకు మరదలవి? నోరు ముయ్ అనగానే ఒక్కసారిగా బావా అనగానే మళ్ళీ అదే మాట. ఏమనుకుంటున్నావు నా గురించి? నేను రాజ్ని, స్వరాజ్ని. నాకు మొత్తం గుర్తుకు వచ్చింది. ఆ దేవుడి దయ వల్ల నేను ఈరోజు చాలా పెద్ద విషయాన్ని తెలుసుకోగలిగాను. నన్ను నువ్వు నీ కాలు కింద పెట్టుకోవడం కోసం నాకు గతం మర్చిపోయి ఉన్నా కూడా వదలకుండా పిశాచిలాగా నీ పక్కన పెట్టుకొని చివరాఖరికి నా జీవితాన్ని ఇక నీకు పణంగా పెట్టాలని పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టించావు. చూడు యామిని, నా గతంలో కాదు కదా, నా నా ఒంట్లో ప్రాణం ఉండగా నిన్ను ప్రేమించను, పెళ్లి కూడా చేసుకోను. ఒక ఆడదానిగా నువ్వు ఎంతలో ఉంటే అంత మంచిది. కాదు కూడదు అని నన్నే పెళ్లి చేసుకోవాలని చూస్తే మాత్రం అస్సలు ఊరుకోను అని చెప్పి అంటాడు. అంతే, దెబ్బకి దిమ్మ తిరిగిపోతుంది ఇక యామినికైతే. రాజ్, నువ్వు నన్ను ప్రేమించావు, నువ్వు నన్ను అన్యాయంగా వదిలేశావు, మరి నువ్వు చేసింది తప్పు కదా అనగానే, ఏంటి తప్పు? నేను నిన్ను ప్రేమించాను, నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను, కానీ నీలో ఉన్న శాడిజాన్ని నేను ప్రేమించలేదు. నువ్వు ఎలాంటి దానివో తెలుసుకున్న మరుక్షణం నీ నుంచి నేను దూరం అయ్యాను. నీ తత్వాన్ని, నీ నడవడికని, ఈ అన్నిటికీ నేను నిన్ను ప్రేమించలేదు. ఏదో నువ్వు నన్ను ప్రేమించానని అన్నావని నేను కూడా తెలియక నిన్ను ప్రేమించాను. ఎప్పుడైతే నీలో ఉన్న మానవ మృగాన్ని చూశానో అప్పుడే ఆశయం వేసింది. అందుకే నిన్ను వదులుకున్నాను. నా భార్యని, నా భార్య కళావతి బంగారం, అలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకొని హ్యాపీగా నా జీవితాన్ని గడుపుతున్నాను. అనవసరంగా మధ్యలో వచ్చి నన్ను నువ్వు కెలకద్దు యామిని, నాకంటే చెడ్డోడు మరొకడుండడు. ఇదిగో నీ కారు, నీ జీపీఎస్ ట్రాక్ చేసి అన్ని విధాలుగా నన్ను ఆ ఫాలో అవుతూ రావాల్సిన అవసరం నీకు ఉండదు, ఇదిగో అని చెప్పి మొహం మీద కొడతాడు కారు కేసు అయితే. ఒక్కసారిగా యామినికి ఏమీ అర్థం కాదు. ఇక వెంటనే, ఇగో ఇక్కడి నుంచి నీకు నాకు సంబంధం లేదు, మర్యాదగా అడ్డు తప్పుకో అని చెప్పి అక్కడి నుంచి రాజ్ అయితే బయలుదేరుతాడు. ఇక ఆటోని పిలవగానే ఆటో రాగానే దుగ్గిరాల ఇల్లు అని మొత్తం అడ్రస్సు, సీతారామయ్య గారి అడ్రస్ మొత్తం కూడా చెప్తాడు. ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది యామిని. ఇక వెంటనే అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా యామిని, నన్ను వదిలి వెళ్ళిపోతున్నావా? చెప్తాను, నిన్ను ఆ కావిని బతకనివ్వను, మీరిద్దరూ ఏ రకంగా సంతోషంగా ఉంటారో నేను చూస్తాను అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. ఇక కావ్య కూడా ఆఫీసులో తన వర్క్ అంతా చేసుకొని ఇక ఇంటికి బయలుదేరుతుంది. ఇంతలోనే రాహుల్ మొత్తం కూడా రాజ్ రావటం, రాజ్తో మాట్లాడడం అంతా కూడా చూస్తాడు. ఇక ఈ విషయం వెంటనే మమ్మీకి చేరేయాలి అని చెప్పి రుద్రానికైతే వచ్చి చెప్తాడు. రాజ్ బ్రతికే ఉన్నాడు మమ్మీ, నా కల్లారా చూశాను, కానీ రాజ్ గతం మర్చిపోయినట్టున్నాడు, అందుకే ఈ కావ్య నెల రోజులు టైం అడిగింది. నిజానికి రాజ్ బ్రతికే ఉన్నాడు మమ్మీ.
అవునా, నిజమా అని చెప్పి ఆశ్చర్యపోతూ ఉంటుంది రుద్రాణి. ఇక ఇంతలోనే ఇక కావ్య అయితే ఇంటికి వస్తుంది. కావ్యని చూసి ఇంట్లో అందరూ కూడా ఇక చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఒక మగ ఒక మగవాడిలాగా కంపెనీ బాధ్యతలన్నీ తీర్చు తీ చూస్తుంది కావ్య అని చెప్పి ఇందిరాదేవి అంటూ ఉంటుంది. ఇక మొత్తానికైతే కావ్య బాధ్యతలన్నీ తీ చూసుకుంటుంది కాబట్టి ఇక మనకి ఏ డోకా లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంతలోనే ఇక రుద్రాణి రాహుల్ వాడు బ్రతికి ఉన్నాడు అని చెప్పినప్పటి నుంచి ఇక నాకు ఒకటే అనిపిస్తుంది, వాడు ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన మరుక్షణం ఇక నువ్వు నేను బయటికి పోతాం. ఎందుకంటే మనం ఎప్పుడూ కూడా ఎదగకుండా ఏమి చేయకుండా ఉంటాం కాబట్టి వాడు అంచెలంచెలుగా ఎదిగేలాగా ఉంటాడు కాబట్టి వాడు ఇంటికి రావడానికి వీల్లేదురా రాహుల్, ఏదో ఒక రకంగా చేసి వాడిని చంపేసే అని చెప్పి అంటుంది. ఇక వెంటనే రాహుల్ అయితే రాజ్ గురించి వెనక్కి వస్తాడు. అప్పుడే రాజ్ ఇక ఆటోలో రావటం గమనిస్తాడు. మమ్మీ ఆటోలో వస్తున్నాడు అని చెప్పి అనగానే ఇక ఇంతలోనే రుద్రాణి ఇంకా ఇంకా ఏం ఆలోచిస్తావురా, వాణ్ణి అక్కడి నుంచి అటువైపుకే పంపించేసే, వాణ్ణి చంపేసే అని చెప్పి అంటుంది. మరొక వైపు ఇక యామినిని ఇక వదిలేసి ఇక రాజ్ అయితే సంతోషంగా దుగ్గిరాల ఇంటికి వెళ్ళిపోతున్నాడు కాబట్టి కడుపు మంటతో నన్ను కాదంటావా, నన్ను నన్ను దూరం పెడతావా, నా నన్ను నుంచి దూరం వెళ్ళిపోతే నేను తట్టుకోగలుగుతానా, అందుకే నిన్ను లేపేస్తాను, ఆ తర్వాత నేను చచ్చిపోతాను, అప్పుడు హ్యాపీగా మనం ఎక్కడైనా పైలోకంలో కలుసుకుందాం రాజ్, నిన్ను మాత్రం బ్రతకనివ్వను, నన్ను వదిలేసి వెళ్ళిపోవడానికి నీకు మనసు ఎలా ఒప్పింది రాజ్ అని చెప్పి ఇక ఒకవైపు ఇక యామిని కారులో బయలుదేరుతుంది రాజ్కి యాక్సిడెంట్ చేసేద్దామని. ఇక కారులో వెళ్తూ ఉండగా ఒకవైపు ఇక రాహుల్ కూడా ఇక రాజ్ని చంపడం కోసం కారులో వస్తూ ఉంటాడు. ఇక వెంటనే రాజ్ ఆటో వెళ్తూ ఉండగా ఇక యామిని అయితే ఒక్కసారిగా ఆటోని ఢీకొంటుంది. ఇంతలోనే కా ఇక ఆటో అయితే బోల్తా బోల్తా పడుతుంది. రాజ్ కింద పడిపోతాడు. ఇక యామిని అయితే వెంటనే మరొకసారి గుద్దించిపోతూ ఉంటే ఇంతలోనే అప్పు పరుగు పరుగున పోలీసు బలగాలు అందరూ వచ్చి ఇక యామిని కారుని అడ్డుపడి యామినికి లోపల నుంచి లాక్కొస్తుంది. ఏయ్ నడు, మర్యాదగా నడు, చూస్తూ చూస్తూ మా బావని యాక్సిడెంట్ చేసి చంపుదాం అనుకుంటావా, నిన్ను ఏం చేస్తానో చూడు అనగానే ఇక రాజు అయితే వెంటనే అప్పు ఇలాంటి ఆడవాళ్ళని మనం మాటలు ఆడకూడదు, చేతులతోనే చూపించాలి, నన్ను చంపాలని అనుకున్నావు, ఇది నీ ప్రేమ, కానీ నేను చనిపోయినా కూడా నా భర్త బ్రతికే ఉన్నాడు అని చెప్పి నమ్మకంతో నా భార్య నా గురించి మొత్తానికి తెలుసుకొని నేను గతం మర్చిపోయానని కూడా తెలుసుకొని అయినా కూడా నా ప్రాణాలు ఎక్కడ పోతాయని నిజం కూడా దా చెప్పకుండా తన మనసులోనే పెట్టుకున్న కళావతి ఎక్కడా, నీకు దక్కనని వెంటనే నన్ను చంపించాలనుకున్న నువ్వెక్కడా, నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది, ఛీ నీ మొహం నాకు చూపించొద్దు అనగానే బాబా అప్పుడే అయిపోయిందని నువ్వెలా అనుకుంటున్నావు బాబా, ఇది నిన్ను చంపించడం కోసం ప్లాన్ చేసింది, కావాలని ఇప్పుడు యాక్సిడెంట్ చేసింది అనగానే వదిలే పోన్లే వదిలే అప్పు, ఇలాంటి పిచ్చి వాళ్ళని మనం వదిలేస్తూ ఉండాలి అనగానే దూరం నుంచి రాహుల్ అమ్మ బాబోయ్ ఏదో జరుగుతుంది, ఇప్పుడు కనుక నేను ఇటువైపు వెళ్ళానంటే ఇక నేను అయిపోతానని రాహుల్ అయితే వెనక్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. అయ్యో బావా, నిన్ను యాక్సిడెంట్ చేయించిందంటే నువ్వు ఒప్పుకుంటున్నావు, కానీ కావ కా కావ్యక్కని చంపించాలనుకుంటే ఒప్పుకుంటావా అనగానే ఏం మాట్లాడుతున్నావు అప్పు అని చెప్పి రాజు అంటుతాడు. మీరు శ్రీశైలం హైవేలో యాక్సిడెంట్ జరగడానికి ఇదే కారణం, ఇదే ఒక కిల్లర్కి డబ్బిచ్చి కళావతిని ప్రాణాలు తీసేయమని చెప్పింది, కానీ అదృష్టశాస్తు అక్క బతికింది. ఆ రోజు కావాలని చంప చంపడం కోసమే ఇక కావ్యని చంపాలని చూసిందన్న చూసింది బావా ఈ యామిని అనగానే ఇక రాజ్కి బాగా కోపం వస్తుంది. నన్ను ఏం చేసినా తట్టుకోగలుగుతాను, కానీ నా భార్యని చంపించాలని చూస్తావా నిన్ను అని చెప్పి చెంప చెళ్ళు అనిపిస్తాడు. ఇంకెప్పుడు కూడా నీ మొహం నాకు కనబడకూడదు అప్పు, ఇలాంటి ఆడవాళ్ళని రోడ్ల మీద వదలొద్దు, దీన్ని తీసుకెళ్ళి ఇక అరెస్ట్ చెయ్యి అని చెప్పి రాజు అంటాడు. ఇంతలోనే ఇక బయటకి ఇక కావ్య అందరూ కూడా హాల్లో ఇక నడుచుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది కావ్య. ఇంతలోనే రాజు అయితే ఇక రావటం ఆటో దిగడం గమనిస్తుంది. పరుగు పరుగున వచ్చి ఏ ఏమండి మీరేంటి ఇక్కడ, మీరు మీరు అనగానే కళావతి, ఏంటి కళావతి నన్ను మా ఇంటికి కూడా రానివ్వవా, నా మీద నీకు ఎంత ప్రేమేంటి, నేను గతం గుర్తు తెచ్చుకొని ఇంటికి వచ్చాను, నాకు గతం గుర్తు చేసినంత మాత్రాన నేను చచ్చిపోను కళావతి అని చెప్పి అంటాడు. ఒక్కసారిగా ఏమండి అనగానే ఇంతలోనే కావ్య ఎవరితో మాట్లాడుతుందా అని చెప్పి దుగ్గిరాల కుటుంబం బయటకు వస్తారు. కొండంత ఎదురుగా రాజ్ కనిపించగానే ఒక్కసారిగా కుటుంబం ఎమోషనల్ అయిపోతారు. ఇక కావ్య, నేను చెప్పాను కదా అత్తయ్య మీ కొడుకు మీ కళ్ళ ముందు వస్తాడని అనగానే కావ్య చెప్పినట్టుగానే మమ్మీ అని చెప్పి రాజ్ గొంతుతో ఒక్కసారిగా పిలవగానే ఇక అక్కడ ఉన్న అపర్ణకైతే గుండెలో నుంచి ఇక ఒక్కసారిగా ఏడుపు తన్నుకొని వస్తుంది. నాన్న రాజ్, ఈ పిలుపు కోసం ఇన్ని రోజులు ఎదురు చూస్తున్నాను రా, కావ్య చెప్తే నమ్మలేదు, కానీ ఈరోజు నా కొడుకు బ్రతికి నా ఇంటికి వచ్చాడంటే నేను ఏం చెయ్యాలిరా, ఏం చెయ్యాలి అని చెప్పి కా రా రాజుని పట్టుకొని ఇక నుదురు మీద ముద్దు పెట్టేసి ఇక హడావుడి పడిపోతూ ఉంటుంది అపర్ణ. సీతారామయ్య, ఇందిరాదేవి అందరూ కూడా సంబరపడిపోతారు. ఇక రాజుని దిష్టి తీసి ఎర్ర నీళ్ళతో లోపలికి తీసుకొని కూర్చోపెడతారు. ఇంట్లో అందరూ రాజు రాకతో ఇల్లంతా సందడి సందడిగా అయిపోతుంది. కానీ ఇదే ఇల్లు ఇక యామిని వాళ్ళ ఇల్లు బోసిపోయి కూతుర్ని కన్నాము, కానీ కూతుర్ని తన తలరాతని కనలేదండి, అది ఇప్పుడు జైల్లో ఉంది, ఏం చెయ్యాలండి అనగానే చూడు దేవయాని, చూడు వైదేహి, నేను ఫస్ట్ నుండి చెప్తూనే ఉన్నాను ఇదేదో తేడాగా ఉందని, కానీ నువ్వు నీ కూతురు కలిసి చేసిన పనికి అనుభవించండి. దానికి ట్రీట్మెంట్ అవసరం, దానికి సగం ట్రీట్మెంట్లోనే ఫారెన్ నుండి వచ్చేసింది, ఇప్పుడు పోలీస్ స్టేషన్లో కూర్చొని ఏడుస్తుంది, నేనేమీ చేయలేను అని చెప్పి ఇక మొత్తానికైతే ఇక వీళ్ళిద్దరూ అనుకుంటూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఇక రాజ్ అయితే మొత్తానికైతే తన గతం మొత్తం గుర్తు తెచ్చుకొని దుగ్గిరాల ఇంటికైతే వెళ్ళిపోతాడు. మీకు కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.